హలో అండి, అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారో నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇదైతే sunday రోజు వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఇంకా నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడైతే పప్పునైతే వాష్ చేసేసుకున్నాను. సిక్స్ ఓ క్లాక్కి లేచి పప్పునైతే నానబెట్టేసాను. వడలు చేద్దామనేసి పప్పు అయితే నానబెట్టేసుకున్నాను. కనీసం ఒక టూ అవర్స్ అయినా నానితే మంచిగా వచ్చేస్తాయి వడలు. ఇప్పుడైతే చట్నీ కోసం అయితే పల్లీలను అయితే వేయించుకొని పెట్టేసుకుంటున్నాను. ఈరోజైతే ఈ వ్లాగ్లో ఒక మోటివేషన్ టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాము. ఎప్పుడూ కుకింగే కాకుండా కొంచెం అప్పుడప్పుడు ఇలా మాట్లాడుకుంటే కొంచెం ఎవరికైనా యూజ్ అవుతుందనేసి నేనైతే ఈరోజు ఒక టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఎవరైనా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు, యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారా? ఉంటే ఒకసారి అయితే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, జస్ట్ తెలుసుకోవడానికి అంతే. అంటే మీరు కూడా న్యూగా యూట్యూబ్ స్టార్ట్ చేస్తే తెలుసుకోవాలని అడుగుతున్నాను. మీరు ఎవరైనా స్టార్ట్ చేస్తే నాకైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా పల్లీలు అయితే వేగిపోయాయి. ఇందులో అయితే కొంచెం అల్లం వేసేసుకున్నాను. అల్లం ఇంకా కొంచెం పుట్నాలు వేసేసుకొని అయితే గ్రైండ్ చేసేసుకొని పెట్టేసుకుంటున్నాను. ఆల్రెడీ నేను వడల వీడియో ఆల్రెడీ ఒక వ్లాగ్లో షేర్ చేశాను కాబట్టి అంత డీటెయిల్గా ఏమీ చూపించట్లేదు. ఇంకా ఇక్కడ అయితే వడలు వేసేసాను. నేనైతే ఎప్పుడూ టీ టీ స్ట్రెయినర్తోనే వేసేసుకుంటాను. నాకు చేతితో వేయడం అంతా అలవాటు లేదు, అందుకనేసి నేను టీ స్ట్రెయినర్తోనే వేసేసుకుంటాను. ఇక్కడైతే బిగ్ బాస్కెట్ నుండి అయితే ఇవి వచ్చేసాయి, పెట్టేసుకున్నాము. ఈరోజు పన్నీరు ఫ్రై రైస్ చేద్దామనేసి అందుకనేసి ఇవైతే అక్కడ పెట్టేసుకుంటున్నాను.
నేనైతే ఈరోజు నా యూట్యూబ్ గురించి అయితే షేర్ చేద్దామనేసి అనుకుంటున్నాను. యూట్యూబ్ అనగానే చాలామంది అనుకుంటారు అసలు ఖాళీగా ఉండలేక ఏదో ట్రై చేస్తారనేసి చాలామంది అయితే అనుకుంటారు. కానీ యూట్యూబ్ చేయడం కూడా చాలా కష్టమే. ఒక వీడియో షూట్ చేయాలంటే, లాంగ్ వీడియో తీయాలంటే ఒక డే మొత్తం పడుతుంది. షార్ట్ వీడియో తీయాలన్నా ఒక టూ అవర్స్ అయినా టైం పడుతుంది. అంత చేసినా కూడా చాలామందికి వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తాయి. అంటే స్టార్టింగ్లో వ్యూస్ అలానే వస్తాయి. ఒక్కొక్కసారి వ్యూస్ ఎక్కువ వచ్చేసి మళ్ళీ తగ్గిపోతూ ఉంటాయి. అంటే ఎప్పుడు ఒకేలా కాకుండా అలా వస్తూ ఉంటాయి, మళ్ళీ తగ్గిపోతూ ఉంటాయి వ్యూస్. మనము కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళకైతే వ్యూస్ రాకపోతే అసలు చేయాలనే ఇంట్రెస్ట్ కూడా ఉండదు. అయినా కూడా మనము స్టార్ట్ చేసినాం కాబట్టి కంపల్సరీ చేయాలని ఉంటే కంపల్సరీ చేయాల్సిందే. నేనైతే నా యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ఒక వన్ మంత్ వరకు అయితే నాకు వ్యూస్ ఏమీ రాలేదు. వన్ మంత్ తర్వాత ఒక వీడియోకి నేను పెట్టిన తర్వాత చాలా డేస్ తర్వాత దానికైతే వ్యూస్ రావడం స్టార్ట్ అయ్యాయి. ఇంకా అట్లనే కొంచెం కొంచెంగా వ్యూస్ అయితే పెరిగిపోయాయి. నాకు వాచ్ టైం వచ్చిందా లేదా అనేసి అయితే చెప్పేస్తాను. నాకైతే ఫోర్ థౌజండ్ అవర్స్ అయిపోయి దాదాపు ఒక ఫోర్ మంత్స్ అయితే కంప్లీట్ అయిపోతుంది. అంటే నాకు స్టార్ట్ చేసిన తర్వాత సిక్స్ మంత్స్ వరకే నాకు ఫోర్ థౌజండ్ అవర్స్ అయితే వచ్చేసాయి. చాలామందికి అయితే ఫోర్ థౌజండ్ అవర్స్ రావడం అయితే చాలా కష్టము. ఎందుకంటే నేను ఈ ప్రాబ్లమ్ని ఆల్రెడీ ఫేస్ చేశాను. నేను దీన్ని స్టార్ట్ చేయకముందే నాకు ఒక ఛానల్ ఉండేది. నేను అందులో అసలు ఫోర్ థౌజండ్ అవర్స్ కంప్లీట్ చేయలేకపోయాను వన్ ఇయర్ లోపు. వన్ ఇయర్ లోపు చేయలేకపోవడం వల్ల అవి నాకు వచ్చిన అవర్స్ కూడా తగ్గిపోయాయి వన్ ఇయర్ తర్వాత. అలా నాకు ఆ ఛానల్ మీద మొత్తానికి ఇంట్రెస్ట్ పోయింది. ఎందుకంటే నేను పెడుతూ ఉంటే హవర్స్ తగ్గిపోతూ ఉంటాయి కాబట్టి మనం చేసిన దానికి కూడా యూజ్ ఏమి ఉండదు కదా. అందుకనేసి నేనైతే దాన్ని కంప్లీట్గా ఆఫ్ చేసేసి ఆఫ్ చేసేసి ఇంకా ఇదైతే స్టార్ట్ చేశాను. నాకైతే ఇందులో చాలా ఫాస్ట్గా వాచ్ అవర్ అయితే కంప్లీట్ అయిపోయింది. దానివల్ల నేనైతే చాలా హ్యాపీ. ఎందుకంటే చాలామందికి ఫోర్ థౌజండ్ అవర్స్ కోసం అయితే చాలా కష్టపడుతూ ఉంటారు. నాకైతే చాలా ఫాస్ట్గా వచ్చేసాయి. నేను ఎక్కడ వన్ ఇయర్ అయిపోతుందో, నేను కంప్లీట్ చేయలేకపోతానో అనేసి లాంగ్ వీడియోస్ మీదనే నేను ఎక్కువగా వీడియోస్ చేసేసాను. దానివల్ల నాకు సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు తగ్గిపోయారు, అంటే ఎక్కువగా రాలేదు. అందుకే నేను చెప్పేది ఏంటంటే మీరు లాంగ్ ఇంకా షార్ట్ ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళైతే కంపల్సరీ లాంగ్ వీడియో ఇంకా షార్ట్ వీడియో డైలీ పెట్టండి. మీకు four thousand hours one thousand subscribers వచ్చే వరకు అలా చేయండి. అలా చేయడం వల్ల మీకు తొందరగా కంప్లీట్ అయిపోతాయి. ఇప్పుడు నేనైతే సబ్స్క్రైబర్స్ కోసము వెయిట్ చేస్తున్నాను, లేకపోతే నాకు ఎప్పుడో మానిటైజేషన్ అయిపోయేది.
ఇంకా మనము కొత్తగా స్టార్ట్ చేస్తే ఎవరైనా కంపల్సరీ డిస్కరేజ్ చేసేస్తారు. ఎందుకంటే దానివల్ల మనకు ఇప్పుడేమి money రావు కాబట్టి ఎవరు ఏదో ఒకటి అంటూ ఉంటారు. అలాంటి మాటలు పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. నేనైతే సక్సెస్ ఏమి అవ్వలేదు, కానీ సక్సెస్ కోసం అయితే ట్రై చేస్తున్నాను. కంపల్సరీ నేను సక్సెస్ అవ్వాలనే నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. ఎందుకంటే నాకున్న కొన్ని కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను బయటికి వెళ్ళలేకపోతున్నా కాబట్టి నేనైతే కంపల్సరీ యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని తపనతోనే నేను చేసేస్తున్నాను. ఇంకా నాలాగా ఎవరైనా ట్రై చేస్తుంటే మీరైతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఎందుకంటే నాకు కూడా తెలుస్తుంది కదా నా ఛానల్ని ఎవరు చూస్తున్నారు అంటే యూట్యూబ్ చేసే వాళ్ళ లేకపోతే ఇంకెవరైనా వేరే వాళ్ళు చూస్తున్నారా అని కొంచెం తెలుసుకోవాలని అంతే. ఇక్కడైతే పన్నీర్ ఫ్రై రైస్ అయితే చేసేసాను. మీకు వీడియోలో క్లియర్గానైతే చూపించాను, దానివల్ల మీరు చూసేసుకోండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది, వేడిగా తింటూ ఉంటే బాగుంటుంది. కుకింగ్ అయితే కంప్లీట్ అయిపోయిన వెంటనే నేనైతే కిచెన్ మొత్తం అయితే తుడుచుకొని పెట్టేసుకుంటాను, మెస్సి మెస్సీగా ఉండకుండా. ఇంకా ఈవినింగ్ అయితే పైనాపిల్ జ్యూస్ అయితే చేద్దామనేసి కట్ చేస్తున్నాను. ఇదైతే ఒకటి మొత్తం తీసుకొచ్చాను, కానీ దీనిని ఇలా డైరెక్ట్ తినలేకపోతున్నాము. అంటే కొంచెం పుల్లగా ఇంకా అది తింటూ ఉంటే గుచ్చుకుంటుంది, అందుకే బాబు తినలేకపోతుండు. అందుకే పైనాపిల్ జ్యూస్ అయితే చేసేస్తున్నాను. నాకైతే జ్యూస్లో చాలా ఇష్టమైందంటే పైనాపిల్. బయట ఎక్కడైనా జ్యూస్ తాగితే కంపల్సరీ నేను పైనాపిల్ జ్యూసే తాగుతాను, చాలా బాగుంటుంది. ఈ జ్యూస్ స్మెల్లే చాలా బాగా అనిపిస్తుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని పెట్టేసుకున్నాను. ఇందులో కొంచెం షుగర్ వేసేసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. నా దగ్గర ఐస్ క్యూబ్స్ లేవు ప్రస్తుతానికి, అందుకే వాటర్ అయితే వేసేసుకొని గ్రైండ్ చేసేసుకుంటాను. వింటర్ కాబట్టి ఐస్ క్యూబ్స్ ఏమీ పెట్టలేదు కాబట్టి నేను కొంచెం వాటర్ వేసేసుకొని కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని తాగేస్తాము. చాలా బాగుంటుంది. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా జ్యూస్లు ఇవ్వడం వల్ల కూడా వాళ్ళకి కూడా చాలా మంచిది. కొంచెం మనం ఫస్ట్ గ్రైండ్ చేసుకున్న తర్వాత అప్పుడు మనము వాటర్ని వేయాలి. ముందే వాటర్ వేస్తే మొత్తం ముక్కలు ముక్కలుగా ఉంటాయి. కంపల్సరీ అయితే ఈ జ్యూస్ని వడగట్టుకోవాలి, ఎందుకంటే కొంచెం ముళ్ళలాగా ఉంటాయి కాబట్టి. ఇప్పుడైతే వీటిని కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసాను. మరీ ఎక్కువగా చల్లగా కాకుండా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పెట్టేసుకొని తాగేస్తే చాలా బాగుంటుంది. వింటర్ కాబట్టి ఎక్కువ చల్లగా తాగినా కూడా జలుబవుతుంది. ఇంకా ఈవినింగ్ అయితే బర్త్డేకి వెళ్దామని గిఫ్ట్ అయితే తీసుకొచ్చాడు. ఒక డ్రెస్ ఇంకా స్వీట్ బాక్స్ అయితే మా హస్బెండ్ తీసుకొచ్చేసారు. మేమైతే ఈరోజు వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. ఇంకా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.